హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది ఏం లేదండి, కంబాల చెరువు దాని పార్క్.
టికెట్స్ తీసుకున్నామండి. కంబాల చెరువు పార్క్ ముప్పై రూపాయలంట. చెరువు పార్క్ వచ్చేసామండి. కంబాల చెరువు పార్క్ ఇది.
అది స్వాగతం పలుకుతుంది మీకు. రండి రండి, శాంటా క్లాస్ని పలకరించండి.
ఇది వ్యూ అండి, మొత్తం కంబాల చెరువు పార్క్ వ్యూ అండి. చెరువు అయితే మొత్తం వాటర్ లాగేసింది, చాలా ఉండేది. చూడండి అదిగోండి. ఇంతకుముందు బాగా మెయింటైన్ చేసేవాళ్ళు, ఇప్పుడైతే సరిగ్గా మెయింటైన్ చేయట్లేదు అనుకుంటా అండి. చాలా బాగుండేది ఇంతకుముందు, ఇప్పుడు అంతా మొత్తం వాటర్ లాగేసి అంతకు లేదు. ఇంకా చూడండి ఇక్కడ బొమ్మలు అయితే ఉన్నాయి, కొండపల్లి బొమ్మలు.
అధికారులు చాలా బుట్ట బొమ్మలు.
చూడండి ఎలా వేస్తున్నారు డ్యాన్స్లు. ఎందుకంటే హ్యాపీ క్రిస్మస్ చెప్తుంది మా పిల్ల, నాకంటే హైట్ లేదు, నేనే హైట్ ఉన్నాను అంటుంది. హ్యాపీ క్రిస్మస్ చెప్తుందండి శాంటా క్లాక్కి. ఎందుకంటే ఆడుకోవడానికి ఇవన్నీ ఉయ్యాళ్ళు అన్నీ ఉన్నాయి చక్కగా పిల్లలకేనండి పార్క్ అంటే. మీకు ఇంతకుముందు అయితే చాలా బాగుండేదండి, గ్రాస్ అవన్నీ పట్టించుకోవడమే మానేసినట్టున్నారండి, అంత చాలా బాగుండేది, ఇప్పుడు అంతగా లేదులేండి.
అదిరేటి డ్రెస్సు మే వేస్తే, బెదిరేటి లుక్కు మీరేస్తే, దడ అమీకు దడ.
జురాసిక్ పార్క్ అండి. యాభై రూపాయలు అంటే టికెట్ ఇందులో యాభై రూపాయలు.
లోపలికి అయితే వచ్చేసామండి, లోపలికి ఎంటర్ అయిపోతున్నాం చూడండి.
జురాసిక్ పార్క్ వెళ్తున్నాం.
అడవులోకి ఎంటర్ అయినట్టు ఏదో సెట్టింగ్ అయితే వేసారండి. చూసారా సెట్టింగ్? అయిగుండి ఆకులు, ప్లాస్టిక్ ఆకులు ఇవన్నీ చూడండి. ఏదో ఒక మనిషి వెళ్ళడానికి లా చిన్న సందులాగా చేశారు. దీనికి fifty per head fifty rupees తీసుకున్నారండి. ఇదిగోండి లోపలికి వెళ్తుంటే చూడండి ఏనుగులు, ప్లా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోటి చేసినాయండి అవన్నీ. ఏనుగులు, జింకలు. ఇదిగోండి ఇక్కడ ఒక అవ్వ కూర్చుంది, చూసారా అవ్వని? ఇదిగోండి అక్కడ నుంచి మళ్ళీ అలా టర్నింగ్ తీసుకుని వెళ్తే మళ్ళీ ఇంక పైన ఉన్నాయండి డైనోసార్లు ఇవన్నీ. ఇదిగోండి పైనుంచి తలకాయ బయ బయటికి పడుతుంది. చూసారా, పిల్లలు అయితే సడన్గా చూస్తే దడుచుకుంటారు. అయితే మనకు ఒక ఇమాజినేషన్ ఉంటుంది కాబట్టి దాన్ని మనకు భయం మీద పిల్లలు అయితే భయపడతారు. ఆ ఎఫెక్ట్ కోసం ఫ్యాన్లు అండి, గాలి గాలి వచ్చినట్టు గాలి వీచినట్టు అవన్నీ బాగా కంజెస్టెడ్గా మూసేసినట్టు ఉంటుంది కదండి. ఎందుకంటే అలా వెళ్తే ఎలుగుబంట్లు చాలానే ఉన్నాయండి లోపల. ఇంకా అవన్నీ చూడండి, నేను ఎక్స్ప్లెయిన్ చేయడం కాదు కానీ ఇదిగోండి ఎలుగుబంట్లు ఇవన్నీ చూడండి.
పిల్లలకు ఎంటర్టైన్మెంట్ అండి, పర్లేదు. యాభై రూపాయలు అంటే ఏం పర్లేదండి. అవి అరిచినట్టు దాని పక్కన వాయిస్ వాయిస్ ఉంటుందండి, మ్యూజిక్ పెడుతుంటారు. అవి ఎలా అరుస్తాయో ఏంటన్నది సేమ్ అదే మ్యూజిక్ వస్తూ ఉంటుంది.
నడు
ఎందుకంటే ఇది టార్టాయిస్ తాబేలు.
నడు నడు కనపడవు నడు.
ఈ రెండు ఏదో మా చూసారండి వెరైటీ వెరైటీ బొమ్మలు ఎన్నో చాలా బొమ్మలు ఉన్నాయండి. ఇదిగోండి జురాసిక్ పార్క్ అసలైంది. పెద్ద తలకాయ ఉంది చూడండి ఎలాగ ఉంటుందో.
ఓరి దీని అమ్మ, ఓడి అమ్మ బండి
మా చిన్నపిల్ల అయితే భయపడిపోయిందండి ముందు సడన్గా చూసి. చూడండి వర్త్ అండి యాభై రూపాయలకి అయితే పర్లేదు. ఇంకా అలా వెళ్ళి ఒక రౌండ్ తీసుకొని మళ్ళీ ఇంకో రౌండ్ వేసుకొస్తే అలా ఎస్ టర్నింగ్లో అయిపోతుందండి.
చూడండి, పూర్తిగా మారిపోయిన చంద్రముఖిని చూడండి.
ఇటు పెట్టు. పూర్తిగా మారిపోయింది చంద్రముఖి. ఇదిగో
లైట్ ఆగిపోయింది.
పాపం ఇది బక్క చిక్కిపోయింది.
నక్క ఎవడు
కోడినా
చెప్తాను చేస్తాను పడుతుందా అయిపోయింది. ఎలాగుందమ్మా జురాసిక్ పార్క్ లోపల?
చాలా థ్రిల్లింగ్ గా ఉంది, సూపర్ గా ఉంది.
సూపర్ ఉందమ్మా.
ఫారెస్ట్ కి వెళ్ళొచ్చాం, అమెజాన్ అడవులకి వెళ్ళొచ్చాం, చాలా బాగుంది.
ఓకే. వర్త్ వర్మ వర్తా
వర్త్ వర్మ వర్త్.
కంబాల చెరువు వెళ్తున్నాం.
కంబల్ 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 చెరువు.
కంబాల
ఇంతకు ముందు అయితే ఇదంతా ఫుల్గా ఉండేదండి, వాకింగ్ చేసేవాళ్ళు. ఇప్పుడు వాకింగ్ కూడా మానేసినట్టున్నారు.
ఇదండి వ్యూ మొత్తం అయితే చెరువు చూడండి.
దాని మెయింటెనెన్స్ బాగాలేదు కదండి జనాలు, అందుకే మానేసినట్టున్నారు.
ఇదిగోండి వ్యూ.
ఇంతకుముందు ఫుల్గా ఉండేవాళ్ళు అండి జనం, ఇదంతా నడుస్తూ ఉండేవాళ్ళు వాకింగ్ చేయడానికి.
వాటర్ అయితే తగ్గిపోయింది.
ఫోర్ అయితే చాలండి, ఖాళీ ఉండేది కాదు. మాకు ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది కానీ జనాలు అయితే రాలేదు.
పిల్లలకి ఆటలు ఆడుకోనికి ఆటలు
ఇంక మేమే చూసుకుంటూ వాకింగ్ చేస్తున్నాం. ఇంకోండి పిల్లలకి ఆడుకోవడానికి ఒకటి ఉన్నాయండి.
చిలకాలాటలు.
మొత్తం పాడైపోయినాయండి. ఇంతకుముందు అయితే చాలా బాగుండేది, ఇప్పుడైతే అంత లేదండి. మరి అప్పుడు మనం దాంట్లో వేరే దాంట్లో పెట్టామండి ఇది. దాంట్లో అయితే చాలా బాగుంటుంది మన ఛానల్లో. చూడండి, ఇదిగోండి పిల్లలు ఆడుకునేవి, పిల్లలకి ప్లే వరల్డ్ అండి ఇది.
ఇదే కంబాల చెరువు.
ఇవన్నీ మనకి ఫోటోషూట్ చేసుకోవడానికి చాలా బాగుంటాయండి. అంతకుముందు మేము ఇక్కడ ఫంక్షన్లకి వాటికి ఫోటోషూట్లు చేసేవాళ్ళం. అయితే ఇప్పుడు అంత బాగాలేదండి, మొత్తం అంతా మారిపోయింది.
పిల్లలు ఆడుకునేవి.
ఎందుకంటే పిల్లలు ఆడుకునేవన్నీ పైనుంచి ఆడుకోవడానికి గాలి బెలూన్స్ ఇవన్నీ ఉన్నాయి.
తను ట్రైన్ ఎక్కుతావా?
ఆ కాస్ట్లు దిమ్మ తిరిగి మా పిల్ల అయితే ఆడుకోనుందండి. కాస్ట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి పిల్లలు ఆడుకునేవి. ఇంకో టాయ్ ట్రైన్ అయితే ఉందండి, టాయ్ ట్రైన్ దగ్గరికి వెళ్తున్నాం.
వాటర్ అండి, వాటర్ చూడండి కింద వాటర్ ఉందా.
అది హండ్రెడ్ రూపీస్ అంటండి.
కంబాల చెరువు.
ఇంకా పర్లేదు ఎక్కుతున్నాను కదా మా పాప అని చెప్పేసి హండ్రెడ్ రూపీస్ పెట్టి టికెట్ తీసుకున్నానండి. ఇంకోండి ఎక్కేశారు. ఇక్కడ నుంచి వెళ్ళి ఆ చివర ఎంతో దూరం లేదండి, అక్కడికి వెళ్ళి రౌండ్ వేసుకుని వచ్చేసారు. చూడండి ఎంత హాయి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. రాజమండ్రి టు రాజమండ్రి వెళ్తున్నారు చూడండి.
మీ ఇద్దరికి సరిపోద్దిగా. ఎక్కడ చేస్తాం? కుద్ర.
ఓరి దీని అసలు.
ఇలా పెట్టు.
ఈసారి ఇలా పెట్టు. ఆ, అలా పెట్టు. అమ్మ పెట్టింది.
అండ్ ఇంకైతే వచ్చేసామండి, క్లోజ్ ఇంకా కంబాలచెరువు.
బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ నన్ను చుట్టుకుంటివే, జిందగీకే అట్ట బొమ్మై జంట కట్టుకుంటివే. బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ నన్ను చుట్టుకుంటివే, జిందగీకే అట్ట బొమ్మై జంట కట్టుకుంటివే.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు సార్ అందరూ మన వీడియోలు, కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి సార్, నాకు బూస్టప్ వస్తుంది. అలాగే ఇంకో నలుగురికి షేర్ చేయండి మన వీడియోని. నలుగురికి షేర్ చేస్తే నా వీడియో ఇంకా నలుగురిలోకి వెళ్తుంది. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, మీరు మాత్రం పక్కన గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ మాత్రం గట్టిగా నొక్కండి. ఓకేనా? మరో వీడియోతో ముందుకు వస్తాను, ఉంటాను. Bye friends.